ఇప్పుడు నెక్ పట్టి వేయటానికి, అంటే మెడపట్టి వేసుకుంటాం కదా, మెడపట్టి వేయడం కోసం ఇలా క్రాస్ పీసులు తీసుకోవాలి. అంటే ఇలా లాగితే సాగాలన్నమాట. ఇలా క్రాస్ పీసులు తీసుకొని చూపిస్తా చూడండి. దీంట్లో కూడా రెండు విధాలుగా యాడ్ చేయొచ్చు, అంటే జాయింట్ చేయొచ్చు. జాయింట్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇలా క్రాస్గా ఉంది కదా, ఇక్కడ కూడా ఇలా క్రాస్గా ఉంది కదా, క్రాస్ క్రాస్ పీసుల్ని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి ఇట్లా. ఓకే చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ అదేవిధంగా ఇలా కూడా జాయింట్ చేసుకోవచ్చు. దీని మీద ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలా క్రాస్గా జాయింట్ చేయాలి. ఎలాగైనా జాయింట్ చేసుకోవచ్చు, రెండు విధాలుగా జాయింట్ చేసుకోవచ్చు అనమాట. ఈ రెండు మెథడ్స్ అనేవి మనకు పనిచేస్తాయి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇలా ప్లస్ నేర్చుకోండి, ఈజీగా ఉంటుంది. ప్లస్ లాగా పెట్టి క్రాస్గా స్టిచ్ చేయాలి, ఇలాగైతే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఈ ఖర్చులు కనిపిస్తున్నాయి కదా, ఈ ఖర్చులు అనేవి మనకి పై వైపుకి రావాలి బ్లౌజ్కి వేసేటప్పుడు. చూపిస్తాను. ఇది బ్లౌజ్ మెయిన్ పార్ట్, ఇదేమో లోపల పార్ట్. ఈ విధంగా ఉక్స్ పట్టి వైపు స్టార్ట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా స్టార్ట్ చేసుకోవాలి. ముందు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టుకోవాలన్నమాట. ముందు హాఫ్ ఇంచు వదిలిపెట్టుకుంటే ఏంటంటే ఖర్చులోకి మనకు మడవడానికి ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ వచ్చేసి చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా కొంచెం కొంచెం స్టిచ్ చేసుకుంటూ సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. కొంచెం పవర్ కట్ అయింది, అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం లైట్ ఫోకస్ తక్కువగా ఉంటుంది. ఇలా అన్నమాట.
ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నెక్కి చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటే ఏంటంటే నెక్ అనేది ఈజీగా తిరుగుతుంది మనకి. కట్స్ కంపల్సరీ ఇవ్వండి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు భాగాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకొని ఇప్పుడు దీని మీదే స్టిచ్ వేసుకోవాలి. మామూలుగా అయితే ఇలా స్టిచ్ వేసుకుని చేతి పని చేసుకుంటాం దీన్ని మడుచుకొని. కానీ ఈ రోజుల్లో అంటే ఫాస్ట్ రోజులు వచ్చేసినాయి కదా, చేతి పని చేసే పని లేకుండా ఇలా మడిచేసుకొని మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేసి ఇక్కడ కూడా కుట్టేస్తున్నారు. అలా కూడా ట్రై చేయొచ్చు, ఈ మెథడ్ కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఇలాగైతే రెగ్యులర్ మెథడ్ అనమాట. ఇలా కూడా ట్రై చేయండి. ఇలా వేసుకుంటే ఏంటంటే చేతి పని కంపల్సరీ చేయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. కొంచెం కొంచెం ఇలా మడుచుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావటమే. ఇక్కడికి వచ్చేసరికి లాస్ట్కి వచ్చేసరికి ఇది కూడా సేమ్ అంతే, లోపలికి మడిచి ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ గట్టి కుట్టు వేసుకోవాలి, అంతేనండి. ఇప్పుడు దీన్ని ఈ నెక్ను వచ్చేసి జస్ట్ ఇలా మడిచేసి లోపల వైపు చేతి పని చేసుకుంటూ రావాలి, అంతే. బ్లౌజ్ అయితే మనకు ఫినిష్ అయిపోయింది. చూడండి బ్లౌజ్ ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపించేస్తాను.